బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ మరియు పీజీ కళాశాల యందు సోమవారం ఎన్సిసి సెక్షన్ బ్యాటిల్ డ్రిల్ ఆసక్తిగా కొనసాగింది.
9వ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కంబైన్డ్ యాన్యువల్ ట్రైనింగ్ క్యాంపులో 9వ రోజు శిక్షణలో భాగంగా రామకృష్ణ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో కళాశాల పీజీ స్పోర్ట్స్ గ్రౌండ్లో సెక్షన్ బ్యాటిల్ డ్రిల్ డెమో జరిగింది. ఎన్సిసి క్యాడెట్స్ ఆసక్తిగా ఈ డెమోను తిలకించారు. అనుకున్న లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి, మిషన్కు ముందు పరికరాలు మరియు ఆర్డర్లను సిద్ధం చేసుకోవడం, శత్రువుపై దాడి చేయడం, శత్రువు దాడి చేసినప్పుడు తిరిగి కాల్పులు జరపడం మరియు మనల్ని మనం సంరక్షించుకోవడం, శత్రువుని గుర్తించడం, లక్ష్యాన్ని చేరుకోవడం చాలా చక్కగా బాటిల్ డ్రిల్ డెమోలో పాల్గొన్న 12 మంది అమ్మాయిలు ఎంతో నైపుణ్యంతో శిక్షణ తీసుకుని ప్రదర్శించడం జరిగింది. మిగిలిన దాదాపు 500 మంది ఎన్సిసి క్యాడెట్స్ దీన్ని తిలకించారు. ఈ సందర్భంగా క్యాంప్ కమాండెంట్ కల్నల్ జోబీ ఫిలిప్ మాట్లాడుతూ, ఈరోజు ఎన్సిసి క్యాంపులో శిక్షణలో భాగంగా సెక్షన్ బ్యాటిల్ డ్రిల్ పై ఎన్సిసి క్యాడెట్స్కు అవగాహన కలిగించడం కొరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, ఇందులో పాల్గొన్న ఎన్సిసి గర్ల్స్ చాలా చక్కగా ప్రదర్శించారని అభినందనలు తెలియజేశారు. ఇండియన్ ఆర్మీలో ఎలాగ యుద్ధాలలో లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఎలాగ చేరుకుంటారు, శత్రువును ఎలా తుదముట్టిస్తారో, పై అధికారులు ఇచ్చే ఆర్డర్స్ను ఎలా ఫాలో అవుతారు వంటి అంశాలను ఆయుధాలు ధరించి కన్సీల్మెంట్ మనకు అందుబాటులో ఉన్న గ్రౌండ్లో మన చుట్టూ ఉన్న ప్రకృతి అంశాలను పరిగణలోకి తీసుకొని ఎలా శత్రువులతో పోరాడతారని ఈరోజు డెమోలాగా చూపించారని అన్నారు.
Today we have assembled here on the penultimate day of our combined annual training camp <clears throat> 4, wherein we have got more than 580 cadets assembled here, mostly SD, SW and JW cadets. So we have given them a first-hand feel of how a section battle drill is being conducted. We had a very nice demonstration. Generally, people don't know what happens in a war, but here we have shown them, given them a glimpse of how a actual battle unfolds and how a section deploys and attacks, launches an attack on the enemy. So this for the first time, the girl cadets have come up, they have volunteered and shown a demonstration to everyone that in an actual war scenario, how we go into the battlefield and how the war shapes up into a victorious feat. That is what we wanted to show all of them. They did a wonderful show, and thank you all.
ఈ కార్యక్రమంలో రామకృష్ణ విద్యా సంస్థల అధినేత రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, దేశభక్తి భావజాలంతో ఎన్సీసీ క్యాడెట్స్ చాలా చక్కటి డెమోను ప్రదర్శించారని, తాను మొదటిసారిగా చూస్తున్నానని, చాలా సంతోషంగా అనిపించిందని, ఎన్సీసీ క్యాడెట్స్ భవిష్యత్తులో ఇండియన్ ఆర్మీలో చేరి మంచి దేశభక్తిని ప్రదర్శించాలని, దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఎదగాలని కోరారు.
శత్రువులను ఎలా అంతం చేయాలి, మనకున్న ప్రకృతి అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిగణలోకి తీసుకొని వాటితో మనల్ని మనం కవర్ చేసుకుంటూ శత్రువు పైన కాల్పులు జరుపుతూ మన ప్రాణాలను కాపాడుకోవడం, శత్రువును గుర్తించడం, లక్ష్యాన్ని చేరుకోవడం తదితర అంశాలన్నీ ఎంతో చక్కగా నైపుణ్యంతో ఎన్సీసీ క్యాడెట్స్ ప్రదర్శించారని అభినందించారు. వీరికి శిక్షణ ఇచ్చిన NCC PI staff Dharmendra Kumar, MR Basha, Divin, Deepti Singh, Bonchandra Bhupal Singh, Ramesh Yadav, Mohammed Sharif, Vijay Ketu, Vinod Debin, Munendra Kumar తదితరులు, ఎన్సీసీ ఆఫీసర్లు పరిమళ, హేమదుర్గ, మౌలాబి, హరిత, పద్మావతి, నాగరత్న, అశ్విని, శారద, లావణ్య, సునీత, శిరీష, నాగమణిబాయ్, లక్ష్మీ దుర్గా, శివగంగ, కళాశాల అధ్యాపకురాలు డాక్టర్ లలితా సరస్వతి, ఎన్సీసీ క్యాడెట్స్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈరోజు నంద్యాల పట్టణంలో 9A battalion girls unit తరపున యాన్యువల్ సమ్మర్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నారు. దాదాపుగా 570 గర్ల్స్ ఈ రోజున దీనికి అటెండ్ అవ్వటం జరుగుతుంది. క్యాంప్ ఈ రోజున లాస్ట్ డే, 10 రోజుల కార్యక్రమం ఇది. ఈ రోజున వార్ అంటే ఎట్లా ఉంటుంది, వార్ ఫీల్డ్ ఎట్లా ఉంటుంది అన్నటువంటి దాని మీద, ఎనిమీస్ ఎట్లా అటాక్ చేస్తారు, వాళ్ళని ఎట్లా ఫేస్ చేయాలనే దాని మీద ప్రాక్టికల్ ట్రైనింగ్ని ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని లీడ్ చేస్తున్నటువంటి జబ్బు ఫిలిప్ గారికి మరియు అట్లాగే దీనికి సహకరిస్తున్నటువంటి అందరూ ఏఎన్ఓలకి, అలాగే ఎన్సిసి స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, యాక్చువల్గా వీళ్ళు వార్ జరిగినప్పుడు భయపడకుండా ఎలా ఫేస్ చేయాలన్న దానికి ఈరోజు ట్రయల్ లాగా వీళ్ళకి ఈరోజు నేర్పించడం జరిగింది. సో ఇది చాలా మంచి నాలెడ్జ్ని ఇచ్చేటువంటి ఈవెంట్, తర్వాత అట్లాగే ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఈవెంట్. మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా ఆర్మీలో జాయిన్ అవడానికి మంచి ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందని భావిస్తున్నాను.